చాలామందికి ఈ అపోహ ఉంటుందండి, ఓరల్ సెక్స్ ఎక్కువగా చేయించుకునే మగవాళ్ళలో సెక్స్ సామర్థ్యం తగ్గిపోతుంది అనే అపోహ ఉంటుంది. ఇది ఎందువల్ల వచ్చింది అంటే జనరల్గా కొంతమంది మగవాళ్ళకు ఓరల్ సెక్స్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో చాలామందికి ఓరల్ సెక్స్లో ఎక్కువ ఎగ్జైట్మెంట్ ఉంటుంది. అంటే నార్మల్ వెజనల్ సెక్స్లో కన్నా ఓరల్ సెక్స్లో ఎక్కువ, అంటే పెనిస్లో ఉన్న నర్వ్ ఎండింగ్స్ ఎక్కువ స్టిమ్యులేట్ అవుతాయి కాబట్టి వాళ్ళు చాలామంది ఈ ఓరల్ సెక్స్ టైంలోనే వాళ్ళకు ఎజాక్యులేషన్ అయిపోతుంటుంది. అందుకని వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళకి అలా ఎజాక్యులేషన్ అయిపోయేసరికి యాక్చువల్ ఇంటర్ కోర్స్ అనేది వాళ్ళు చేయలేరు, ఓన్లీ ఓరల్ సెక్స్తోనే అయిపోతుంది. ఇంకొద్ది మందికి ఈ ఓరల్ సెక్స్ అలవాటైతే ఆ ఓరల్ సెక్స్తో అయితేనే తప్ప నార్మల్గా వాళ్ళకి ఎరెక్షన్ రాదు. అంటే ఒక అమ్మాయిని చూడగానే లేకపోతే ఒక అమ్మాయిని తగలగానే రావాల్సిన స్పాంటేనియస్ ఎరెక్షన్ అనేవి ఈ ఓరల్ సెక్స్కి అలవాటు పడిన వాళ్ళలో కొంచెం వరకు స్లో డౌన్ అవుతాయి. చాలామంది ఇదే కాదు, ఈవెన్ మాస్ట్రుబేషన్కి ఎక్కువగా అలవాటు పడిన వాళ్ళలో కూడా ఇదే ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళకి స్పాంటేనియస్ ఎరెక్షన్స్ తగ్గిపోతాయి. ఆర్ కొంతమందికి ఏంటంటే పార్న్ వీడియోస్ చూసినప్పుడు మాత్రమే ఎరెక్షన్స్ వస్తాయి. ఎందుకంటే అలాంటి స్టిమ్యులేషన్ ఉంటేనే వాళ్ళకు normal sexual stimulation arousal start అవుతుంది. సో ఎవరైతే ఈ ఓరల్ సెక్స్కి అలవాటు పడిపోతారో, అంటే పెనిస్ని సక్ చేయించుకోవడం మొదలు పెడితే అలాంటి ప్రెషర్ నార్మల్గా ఉండదు కాబట్టి వాళ్ళకి అలాంటి దానికి యాక్చువల్గా అడిక్ట్ అయిపోతారు. న్యాచురల్గా పెనిస్ని చేత్తో స్టిమ్యులేట్ చేసినా, థాట్స్తో స్టిమ్యులేట్ చేసినా వాళ్ళకు నార్మల్గా అలాంటి ఎరెక్షన్ రాదు కాబట్టి వాళ్ళకి ఆటోమేటిక్గా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వచ్చిందని వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. మనకు ఇప్పుడున్న రోజుల్లో ఇంటర్నెట్లో చాలా రకాల వెబ్సైట్స్లో ఈ క్రీమ్ రాసుకోండి పెనిస్ స్ట్రాంగ్గా అవుతుంది, ఈ జెల్ రాసుకోండి పెనిస్ చాలా స్ట్రాంగ్ అవుతుంది అని అడ్వర్టైజ్మెంట్లు వస్తూ ఉంటాయి. నాకు వచ్చిన పేషెంట్స్ కూడా రాగానే ఆ కవర్లో తీసి చూపిస్తుంటారు, డాక్టర్ గారు ఈ క్రీమ్ వాడాను, ఇది వాడాను, పని చేయట్లేదు, ఇది చేశాను, మీ ఒపీనియన్ ఏంటి అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఈ క్రీమ్స్ అన్నీ చాలా వరకు చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. ఆ క్రీమ్స్ వాడడం వల్ల, అంటే వీళ్ళు ఇంటర్నెట్లో కొనడము, దాన్ని ఎట్లాగో అంత కాస్ట్ పెట్టి కొన్నారు కాబట్టి వాళ్ళు దాన్ని పడేయలేరు కాబట్టి మాకు తెచ్చి చూపిస్తుంటారు, డాక్టర్ గారు దీనివల్ల ఏదైనా యూజ్ ఉందా అనేది. ఇప్పుడు మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పెనిస్లో ఉన్న బ్లడ్ ఫ్లోని మనం ఇంక్రీజ్ చేయడానికి జనరల్గా అంటే ఎరెక్షన్స్ ఇంప్రూవ్ చేయడానికి ఎటువంటి క్రీములు కానీ లోషన్స్ కానీ ఎటువంటి లోషన్స్ లేవు.
ఓన్లీ కొన్ని రకాల క్రీముల్లో, ఎల్ఆర్జినిన్ ఉన్న క్రీముల్లో పెనిస్ అదేంటంటే ఎల్ఆర్జినిన్ అనేది ఎప్పుడైనా బ్లడ్ వెజల్స్ని రిలాక్స్ చేస్తుంది. సో ఈ ఎల్ఆర్జినిన్ ఉన్న క్రీముల్లో కొంతవరకు కొంచెం పెనిస్లో వాపు వస్తుంది, అంతేగాని ఎరెక్షన్ రాదు. ఆ పెనిస్ పైన ఉన్న స్కిన్లో కొంచెం రిలాక్స్ అవ్వడం వల్ల కొంచెం పెనిస్లో వాపు వచ్చినట్టు కనిపిస్తుంది, అంతే తప్ప ఈ క్రీముల వల్ల అంగస్తంభన రావడం అనేది జనరల్గా జరగదు. ఈ అంగస్తంభన ఎందుకు వస్తుంది? ఆ క్రీము కొంతమందిలో ఈ క్రీములు వాడితే నాకు బాగానే వస్తుంది డాక్టర్ అంటారు. అది ఎప్పుడు అంటే సైకలాజికల్గా ప్రాబ్లం ఉండి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి ఎప్పుడైతే మీరు పెనిస్ని స్టిమ్యులేట్ చేస్తుంటారో, యాక్చువల్గా ఆ క్రీమ్ కాకపోయినా ఆ క్రీమ్ కాకపోయినా ఏదైనా సరే మీరు జెల్ వాడి స్టిమ్యులేట్ చేస్తున్నప్పుడు, మెల్లగా స్టిమ్యులేట్ చేస్తున్నప్పుడు మీరు ఆటోమేటిక్గా సెక్షువల్ థాట్స్ అనేది స్టార్ట్ అవుతాయి. సో ఈ మీరు మీ హ్యాండ్ స్టిమ్యులేషన్ వల్ల వచ్చే ఎరెక్షనే తప్ప అది ఆ జెల్ వల్ల వచ్చిన ఎరెక్షన్ కాదు. సో అందుకని మోసపోయి ఇటువంటి జెల్స్ కొనద్దండి. చాలామంది మగవాళ్ళు పెనిస్ లెంత్ ఇంక్రీజ్ చేసుకోవడానికి కూడా ఇటువంటి జెల్స్ వాడుతూ ఉంటారు. చాలా హై ప్రైస్ పెట్టి తెప్పించుకున్నాను డాక్టర్, నాకు అసలు పెనిస్ ఒక్క సెంటీమీటర్ కూడా ఇంక్రీజ్ అవ్వలేదని. ఈ పీనైల్ లెంత్కి ఇంక్రీజ్ చేసే జెల్స్ అన్నీ 99% ఫేక్. కొన్ని రకాల జెల్స్లో కేవలం ఈ ఎల్ఆర్జినిన్ ఉంటుంది. ఈ ఎల్ఆర్జినిన్ అప్లై చేసినప్పుడు ఆ కొద్ది నిమిషాలు మాత్రమే వాపులాగా వస్తుంది తప్ప ఎప్పుడు మీకు పెనిస్ అనేది లెంత్ ఇంక్రీజ్ కాదు. దయచేసి గమనించండి.